నమస్తే అండి, Godarolla Vantaluకి స్వాగతం. ఈరోజు నేను హోటల్స్లో మీరు టిఫిన్స్లో తినే గ్రీన్ చట్నీ ఎలా చేయాలో చేసి చూపించబోతున్నాను.
ఒక కట్ట కొత్తిమీర, చిన్న నిమ్మకాయ అంత చింతపండుని ఇలా వాటర్ వేసి నానబెట్టుకోవాలి. కొద్దిగా బెల్లం, కొంచెం ఉప్పు, ఒక స్పూన్ జీలకర్ర, 4-5 వెల్లుల్లి రేకలు, 1 స్పూన్ మినప్పప్పు, 2 స్పూన్స్ పచ్చిశనగపప్పు. పచ్చిమిర్చి ఇలా నాట్లు పెట్టుకోండి, లేదంటే ఆయిల్ వేసినప్పుడు పేలుతాయి. కొత్తిమీర ఇలాగా కటింగ్ చేసుకొని పక్కన పెట్టుకోండి. ఇది ముదరదైతే బాగుండదు, లేతగా ఉన్నదే తీసుకోండి. స్టవ్ వెలిగించి పెనం పెట్టాం కదా, ఆయిల్ వేసుకొని వెల్లుల్లి వేగించుకోవాలి. కొద్దిగా వేగింది కదా, దీంట్లో శనగపప్పు, మినప్పప్పు, పచ్చిమిర్చి, జీలకర్ర, కరివేపాకు ఇవన్నీ బాగా వేపుకుందాం. అయిపోయిందండి. ఇప్పుడు ఇది వేరే ప్లేట్లో తీసేసుకుందాం. తీసేసాక మిగిలిన ఆయిల్లోనే కొత్తిమీర వేసి ఫ్రై చేసుకుందాం. ఫ్రై అయిపోయింది. స్టవ్ ఆఫ్ చేసుకొని ప్లేట్లోకి తీసేసుకుందాం. ఇదంతా చల్లారాక మిక్సీ ఆడుకుందాం. ఈ మినప్పప్పు, పచ్చిశనగపప్పు ఇవన్నీ ఫ్రై చేసుకున్నాం కదండి, అది ముందుగా మిక్సీ ఆడుకుందాం. ఇందులోనే సరిపడా ఉప్పు, కొద్దిగా బెల్లం వేసుకోండి, మీకు సరిపడేంత, మీ టేస్ట్ని బట్టి. కొంచెం స్వీట్ ఎక్కువ ఉంటేనే బాగుంటుంది. మనం నానబెట్టుకున్నాం కదా చింతపండు, ఇవేం గింజలు అవి లేకుండా చూసుకొని దీంట్లో వేసుకోండి. ఇప్పుడు ఇది కొద్దిగా వాటర్ వేసి కొంచెం బరగ్గా ఆడుకుందాం. ఇలా కొద్దిగా బరగ్గానే ఆడుకోవాలి. దీంట్లోనే ఇప్పుడు కొత్తిమీర వేసుకుందాం. కొద్దిగా వాటర్ వేసుకొని మూత పెట్టి ఇప్పుడు మెత్తగా ఆడుకుందాం. ఇలా మెత్తగా ఆడుకోవాలి. కావాలంటే కొంచెం పలచం చేసుకోవచ్చు వాటర్ వేసుకొని. అయిపోయిందండి కొత్తిమీర పచ్చడి. ఇది ఇడ్లీల్లోకి, దోశల్లోకి చాలా బాగుంటుంది.
కొత్తిమీరతో చేసే ఈ గ్రీన్ చట్నీ మీకు కూడా ఇష్టమేనా? అయితే ఈసారి టిఫిన్స్లోకి ఈ చట్నీని అయితే ట్రై చేసేయండి. ఈ రెసిపీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.